హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్. పోస్టర్ అయితే చూస్తారు కదండి, Varanasi Varanasi రిలీజ్ డేట్. అలాగే సెకండ్ పాయింట్ నారీ నారీ నడుము మురారి OTT release date. అలాగే థర్డ్ పాయింట్ Prabhas నటించిన the Rajasaab O T T release date. ఈ మూడు పాయింట్స్ గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోలోకి చూద్దాం, వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ పాయింట్ Varanasi, మన Rajamouli డైరెక్షన్లో వస్తున్న pan world movie Sri Durga arts బ్యానర్లో సుమారుగా పదమూడు వందల కోట్లు భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్న పాన్ వరల్డ్ మూవీ Varanasi. ఈ Varanasi లో సూపర్ స్టార్ Mahesh babu గారు హీరోగా నటిస్తున్నారు. అలాగే హీరోయిన్గా ప్రియాంక చోప్రా గారు నటిస్తున్నారు బాలీవుడ్ నుంచి. అలాగే కన్నడ ఫిలిం ఇండస్ట్రీ నుండి మెయిన్ విలన్ పాత్రలో పృథ్వీరాజ్ సుకుమారన్ గారు నటిస్తున్నారు. ఇవి మెయిన్ క్యాస్ట్ అండి. ఈ మూవీ ప్రజెంట్ సోషల్ మీడియా వేదికగా ట్రెండింగ్లో ఉందండి. దానికి గల కారణం మన జక్కన్న Rajamouli గారు ఈ రోజైతే ఈవినింగ్ ఒక ట్వీట్ అయితే వదిలారండి సోషల్ మీడియా వేదికగా. అది Varanasi మూవీ రిలీజ్ డేట్. ఈ Varanasi మూవీ రిలీజ్ డేటు రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ ఏడో తారీఖునైతే రిలీజ్కు థియేటర్లోకి వస్తుందని ఆయన అయితే ట్వీట్ చేశారండి. ఈ న్యూస్ గురించి Rajamouli అభిమానులు అలాగే సూపర్ స్టార్ Mahesh babu అభిమానులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకైతే ఇది చాలా గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంత దగ్గరలో మనకి నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఏడన్నా అది దగ్గర కిందే లెక్క మనకి. ఎందుకంటే Rajamouli ఒక చిత్రాన్ని తీయడానికి త్రీ ఫోర్ ఇయర్స్ పడుతుంది. ఇది పాన్ వరల్డ్ మూవీ కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్కి వస్తే మంచి రిలీజ్ డేటే. ఇంకా ఈ లోపల టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీ అలాగే ఇండియా వైజ్గా రికార్డులు క్రియేట్ చేసిన సినిమాలన్నీ ఆ ఒక్క సినిమాతో Varanasi మూవీతో సినిమా కానీ బాగుంటే ఒక్క రికార్డు కూడా మిగలదండి. మన ఇండియా వైజ్గా ఒక్క రికార్డు కూడా మిగలదు. మన Mahesh babu ఇప్పటిదాకా త్రీ హండ్రెడ్ కోట్స్ ఒక్క మూవీ కూడా పడలేదు కదా. ఈ మూవీతో త్రీ హండ్రెడ్ కోట్స్ కాదు, ఏకంగా త్రీ థౌజండ్ కోట్స్ కలెక్ట్ చేస్తాడు. ఒక్క దెబ్బతో పాన్ వరల్డ్ స్టార్ అయిపోతారు మన సూపర్ స్టార్ Mahesh babu గారు అయితే, అందులో ఎలాంటి డౌట్ కూడా లేదు. కాబట్టి ఈ వార్త Mahesh babu ఫ్యాన్స్కి అయితే సూపర్ గుడ్ న్యూస్ అండి. అలాగే Rajamouli Rajamouli గురించి ఫ్యాన్స్తో పాటు ప్రతి హీరో ఫ్యాన్స్ కూడా Rajamouli కి సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే ఆయన తీసిన లాస్ట్ త్రీ ఫిలిమ్స్ అయితే ఫస్ట్ ఫస్ట్ బాహుబలి వన్ సుమారుగా ఒక ఆరు వందల కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసింది. సెకండ్ బాహుబలి టూ సుమారుగా రెండు వేల కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది. అలాగే రీసెంట్గా తీసింది ట్రిపుల్ ఆర్, ట్రిపుల్ ఆర్ అయితే ఒక పన్నెండు వందల యాభై కోట్లు అయితే క్రాస్ కోట్లు అయితే గ్రాస్ కలెక్ట్ చేసింది. ఇవి ఆయన లాస్ట్ త్రీ ఫిలిమ్స్. కాబట్టి ప్రతి మూవీ కూడా ఆయన మంచి కాన్సెప్ట్ తీసుకొస్తాడు, మంచి సెంటిమెంట్ ఉంటుంది, మంచి ఎంగేజ్మెంట్ కూడా ప్రేక్షకులకు ఇస్తాడు. కాబట్టి ఆయన సినిమా గురించి త్రీ ఇయర్స్ కాదు ఫోర్ ఇయర్స్ అన్న వెయిట్ చేస్తారు. కాబట్టి రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ ఏడున Varanasi అయితే రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి అందరికీ Mahesh babu ఫ్యాన్స్కి అయితే ఫుల్ హ్యాపీ. ఇక సెకండ్ పాయింట్, నారీ నారీ నడుము మురారి. ఈ మూవీ అయితే మన సంక్రాంతి బరిలో వచ్చి మంచి హిట్ స్టాక్ను అయితే సొంతం చేసుకున్న ఫ్రెండ్స్. మన శర్వానంద్ హీరోగా రామ్ అప్పలరాజు గారి దర్శకత్వంలో మంచి కామెడీ ఎంటర్టైన్గా ఈ సినిమా అయితే సంక్రాంతికి వచ్చింది. మంచి హిట్ సాక్ హిట్ టాక్ సొంతం చేసుకుంది. కలెక్షన్స్ కూడా మంచిగానే వచ్చాయి. ఇదైతే OTT రిలీజ్ డేటు ఫిబ్రవరి ఫోర్త్న అయితే మన అమెజాన్ ప్రైమ్ సంస్థ రిలీజ్ చేస్తుందండి. కాబట్టి థియేటర్లో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ OTT లో చూడండి ఫ్రెండ్స్. మంచి హిట్ టాక్ వచ్చిన సినిమా, బాగుంది సినిమా కూడా. అలాగే third point, Prabhas, pan India super star Prabhas నటించిన the rajasaab movie, Maruti గారి డైరెక్షన్లో వచ్చిన the rajasaab movie. ఈ మూవీ అయితే వన్ మంత్ అవ్వకముందే OTT లో అయితే రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఫిబ్రవరిని ఆరున అయితే రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్. దీన్ని జియో హాట్ స్టార్ సంస్థ అయితే OTT release చేస్తుందండి ఫిబ్రవరి ఆరున. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే ఈ మూవీ కూడా చూడండి. అలాగే Prabhas ఫ్యాన్స్ కూడా మళ్ళీ సెకండ్ టైం చూడండి OTT రిలీజ్లో కూడా. ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి కంటెంట్తో మీ ముందుకైతే వస్తూ ఉంటాను.